సమయంలో వారి పిల్లల్ని ప్రయోజకులు చేసిన సందర్భం. కానీ వృద్ధులైన తర్వాత వారిని వదిలిపెట్టి కొంతమంది పిల్లలు ఎక్కడుంటారో కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి.
पोली केली
అర్ధరాత్రి పూట ఇక్కడ ఆశ్రమం ముందు ఆటోలో తీసుకొచ్చి కూడా వదిలేసిపోతే వారిని చేరదీసి ఈ యొక్క నిర్వాహకులు వారి యొక్క బాగోగులు చూసుకుంటున్నారు.
माल पैसे फुलाचं गोंधळ होणार ते पेटी
అలాగే మా ద్వారా కానీ ఇంకా కొంతమంది స్వచ్ఛంద సంస్థలు, చాలామంది దాతల వల్ల వీరు దీని యొక్క నిర్వహణ వ్యయం ఎక్కువ ఉన్నా కూడా నడిపిస్తున్నారు.
काय पाणी किती तो आता कामाचं काय मोठा गोंधळ आलेले
అలాగే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క పిల్లల్ని చిన్నప్పటి నుంచే
उलपाट ठेवतात.
మంచి ఆలోచనలు, నైతిక విలువలు, మన యొక్క భారతీయత వీటన్నిటినీ నేర్పుతూ వృద్ధాశ్రమంలో వారి యొక్క వయస్సు మీద పడ్డ తర్వాత వృద్ధాశ్రమంలో చేర్పించకుండా ఉండాల్సిన అవసరం ఉంది.
पहिली गाडी आली की करता पैसे नाना नको सोन्या कलर सोन्या खाली सोन्या
పిల్లల్లో చిన్నప్పటి నుంచే తల్లిదండ్రుల పట్ల మమకారం, ప్రేమ, ఆప్యాయతలను కూడా పెంచాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
लकोंडाच्या मोलात तुला तरी येऊ दे मला वाचन बंद झालेलं आहे बाबा. माझी मोटर बंद झाली. तनया काय मोठा झाला
మంచం మీద నడు శివాని, శివాని పట్టుకోబో.
तनयाला बाली झाली. लबाल लांडग डोंग करता लबाल लांडग डोंगराचं लगी बी करू देना, ए लगी बी करू देना कनिंग बल्ली
చాలే.
बाईने माल खाली, माल खायला मजबूत झाली. काकू आलं मला मारले त्यानं. काकून डोले पाडले.
ఇటు ఇటు తినాలి ఒక్కసారి.
माय का ए काकूची दवाई नको नको पोलीनं केली.
ఒక బిస్కెట్.